కల్లూరు మండలం పెద్దపాడు గ్రామ పరిధిలోని దామోదరం సంజీవయ్య హాస్టల్లో పిల్లలకు అన్నదాన కార్యక్రమం ప్రముఖ iron over trading owner Narahari Ashok Kumar చేపట్టారు. ఈ సందర్భంగా నరహరి అశోక్ కుమార్ మాట్లాడుతూ అన్నం పరబ్రహ్మ స్వరూపమని, ఆకలితో ఉన్నవారికి కడుపు నిండా అన్నం పెట్టడమే పూర్వజన్మ సుకృతం అన్నారు. ప్రస్తుతం అన్నం లేక అలమటిస్తూ అనేక నిరుపేద ప్రజలు ఆకలి చావులు కనిపిస్తున్నాయని తెలిపారు. ఎందరో శ్రీమంతులు సమాజంలో ఉన్నారని, వారికి తోచిన విధంగా అనాథల పిల్లలకు, నిరుపేద ప్రజలకు అన్నం పెట్టాలని, ఆకలి తీర్చాలని నరహరి అశోక్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సినీ నిర్మాత realtor Gudur Gopal, XL medical academy అధినేత చంద్రశేఖర్, రియాల్టర్ శ్రీకాంత్ పాల్గొన్నారు.
తగ్గింది సార్, బాగానే ఉంది.
15 మంది, 16.
కాలేజ్ స్కూల్ తెస్తే మళ్ళీ విడిచిపెట్టరావాలి. కూరకల్లో ఇడిచినాము, ఇక్కడ మన లక్ష్మీపురంలో ఇడిచినాము.
అవును.
సెలవు వాళ్ళు ఇస్తారంటే ఫోన్ చేస్తారు, మళ్ళీ తీసుకురావాలి. మళ్ళీ స్కూల్ తెరిస్తే మళ్ళీ విడిచిపెట్టరావాలి.
మళ్ళీ వీళ్ళకి సార్ ఎంతైనా చేయాలి సార్.
ఏమో చూస్తారు అక్కడ, మేము తెలియదు. 18 ఏళ్ళ వరకు ఇక్కడ ఉంటారు.
తర్వాత కాలేజీ.
తర్వాత వాళ్ళు ఏం చేస్తారో మళ్ళీ వాళ్ళు మేడం.
వాళ్ళు చూసుకోవాలి. ఇది చిన్నప్పటి నుంచి ఉంటారా?
చిన్నప్పటి నుంచి వచ్చినారు సార్. కొంతమంది పెద్దగా అయినాక వచ్చినారు, కొంతమంది చిన్నగా అయినాక వచ్చినారు.
వీడియోలో ఇది.
మరి ఈ మా పెద్ద ఆమె ఉందా? ఏం సార్ చదువుతున్నది?
ఏం సార్?
ఇంత పెద్ద ఆమె ఉంది కదా, ఎన్ని ఏళ్ళు? 18 ఏళ్ళు.
ఈ పాపకి ఇంకా 6 నెలలు, 5 6 నెలలు.
ఏం ఏం?